ఆ, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పాలనుకుంది ఏంటి అంటే, ఈరోజు ఈ మీటింగ్కి రావడం నేను ఫస్ట్ టైం. సో నాలాంటి ఎంతో మంది విద్యార్థులు వివిధ కాలేజెస్లో, వివిధ ఆ, ఊర్లలో ఉంటూ ఉన్నారు. కాకపోతే నాలాగా ఎవరికి తెలీదు ఇంత వివక్ష జరుగుతుంది, ఇంత అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి. ఈ ఒక పోరాటం అనేది నాకు మాత్రమే, మీకు మాత్రమే కాదు, ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి పేరు పేరున అందరికీ తెలియాలని నేను కోరుకుంటున్నాను. అందరం కలిసి ఇలాంటి కమిటీస్ ఇంకెన్నో ఎన్నో ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి ఇలాంటి మీటింగ్స్ ఎన్నో ఎన్నో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి వరకు తీసుకురావాలని నేను మన- మనవి చేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి తెలియాలి ఇలా అవుతుంది అని చెప్పేసి చెప్పేసి చదువుకున్న వాళ్ళకి మాత్రమే అవేర్నెస్ ఉంటుంది, బీసీ క్యాస్ట్ అంటే ఏంటి, ఎస్సీ క్యాస్ట్ అంటే ఏంటి, ఎస్టీ అంటే ఏంటి అని చెప్పి. కానీ ఊర్లలో పనులు చేసుకునే వాళ్ళకి ఎవరికి తెలీదు. సో వారి వరకు వెళ్ళాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thanking you everyone, thanking you for inviting me.